ఇవాళ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో ఏపీ cm chandrababu నాయుడు పర్యటించనున్నారు. డోగిపర్రులోని భూసమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో నవమ వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. దీంతో శుక్రవారం సాయంత్రం నుంచి రాత్రి వరకు collector D K Balaji, J C Geetanjali Sharma, S P Gangadhar ఇతర అధికారులు ఆలయ పరిసర ప్రాంతాలను పరిశీలించారు. సీఎం హెలికాప్టర్లో డోగిపర్రుకు రానున్న దృష్ట్యా యుద్ధ ప్రాతిపదికన స్థానిక మెగా సంస్థ ఫామ్ హౌస్లో ఎదుట పొలాల్లో హెలీప్యాడ్ నిర్మాణానికి ఎస్పీ, కలెక్టర్ పరిశీలించి అనుమతించారు. దీంతో మెగా సంస్థ ప్రతినిధులు ఆగమేఘాలపై హెలీప్యాడ్ నిర్మాణ పనులు చేపట్టారు. కలెక్టర్, అధికార బృందం ఆలయంలో చంద్రబాబు పూజలు చేసే ప్రాంతాన్ని పరిశీలించి చేపట్టాల్సిన ఏర్పాట్లపై ఆలయ ప్రతినిధులకు సూచనలు చేశారు.
I request Ladies and gentlemen, Honorable Chief.